Hyderabad biryani పేరు చెబితేనే నోరూరిపోతుంది. మన దేశంలో ఎక్కువ మంది ఇష్టపడే వంటకాల్లో ఈ బిర్యానీ మొదటి స్థానంలో ఉంటుంది. ఇప్పుడు దీనికి ప్రపంచ స్థాయిలో ఉత్తమ గుర్తింపు వచ్చింది. టేస్ట్ అట్లాస్ అనే సంస్థ ప్రపంచంలోనే బియ్యంతో వండే ఉత్తమ వంటకాలు ఏవని సర్వే నిర్వహించింది. అందులో హైదరాబాద్ బిర్యానీ 10వ స్థానంలో నిలిచింది. టాప్ 50లో చోటు దక్కించుకున్న ఏకైక భారతీయ వంటకం కూడా ఇదే. పొడవాటి బాస్మతి బియ్యం, లేత మాంసంతో వండే ఈ వంటకం కేవలం మనకే కాదు, విదేశీయులకు కూడా ఎంతో ఇష్టమైనది. హైదరాబాద్ వచ్చిన వారు ఎవరైనా కూడా హైదరాబాద్ బిర్యానీ తినకుండా వెనక్కి వెళ్ళలేరు. కోల్కతా బిర్యానీ, లక్నో బిర్యానీ, సింధీ బిర్యానీ ఇలా ఎన్ని రకాల బిర్యానీలు పుట్టుకొచ్చినా హైదరాబాద్ బిర్యానీకి మాత్రం ఏది సాటి రాదు. హైదరాబాద్ బిర్యానీ రహస్యం దాన్ని దమ్ చేసే పద్ధతిలోనే ఉంటుంది. మొఘల్ కాలంలో ఈ బిర్యానీ పర్షియా నుండి వచ్చిందని చెప్పుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇప్పుడు మాత్రం బిర్యానీ ఎంతో మందికి ఎమోషన్గా మారిపోయింది. కేవలం బిర్యానీ తినడం కోసమే హైదరాబాద్కు ప్రయాణం చేసేవారు ఉన్నారు. అది హైదరాబాద్ బిర్యానీ ఘనత.